Mahabubabad జిల్లా కురవి మండల కేంద్రంలో రైతులకు సరిపడా యూరియా అందించాలని ఆంధ్ర బ్యాంక్ రైతు సేవా సహకార సంఘం ఎదుట రైతు ధర్నాలో పాల్గొన్న మాజీ మంత్రి డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే డిఎస్ రెడ్యా నాయక్, బీఆర్ఎస్ జిల్లా మండల నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కురవి సిరోలు మండలాల రైతులు పాల్గొన్నారు.
దగ్గరికి పోయి సొంతంగా స్వయంగా పోయి మరి నా నియోజకవర్గం దళితులు ఉండే నియోజకవర్గం, గిరిజనులు ఉండే నియోజకవర్గం, మరి నాకు యూరియా సప్లై చేయకపోతే నా రైతులంతా రోడ్ల పడతారు, నాకు ఇబ్బంది అవుతా ఉన్నది అని చెప్పేసి వాళ్ళ ఏళ్ల పడిన న్యాయం భయాన్ని బెదిరించి ఒక 50 లారీల యూరియాని డోర్నకల్ నియోజకవర్గానికి తీసుకొచ్చినటువంటి ఘనత రెడ్డి నాయకులది. మరి అలాంటి ప్రజాప్రతినిధులు లేరు. ఇవాళ రైతుల పక్షాన్ని ఆలోచించేటువంటి నాదుడే లేడు. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళే.
మన మీడియా ప్రతినిధులు, పత్రికా ప్రతినిధులు, ఇతర పెద్దలు, వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నిజంగా రైతు పరిస్థితి చూస్తే చాలా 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 ఘోరంగా ఉంది. నేను ఒకటే ముందు మీకు అర్థం కావాలని చెప్తున్నా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నేను అడుగుతున్నా, నీళ్ళు మనం కాళేశ్వరం ప్రాజెక్టు, ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఏమైనా వస్తున్నాయా? గట్టిగా ఈ గవర్నమెంట్ వచ్చినాక నీళ్లు రావడం లేదు. అదేవిధంగా కరెంటు గంటకు ఒకసారి పోతుంది, ట్రిప్ అవుతుంది, కరెంటు రావడం లేదు. మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, ఆ స్టార్టర్లు కాలితే మోటార్లు కాలుతున్నాయి. అగో అమ్మ చెప్తుంది, నేను చెప్పడం లేదు. మూడు, అదేవిధంగా ఎరువులు దొరకడం లేదు. మరి ముఖ్యంగా యూరియా బంగారం అయిపోయింది. రైతులకు రుణమాఫీ లేదు, రైతులకు రుణాలు ఇచ్చేటోడు లేడు, క్రాప్ లోన్ ఇచ్చేటోడు లేడు, అన్నీ కూడా బంద్. అది కూడా చెప్తాను, అవన్నీ చెప్పాలంటే 2 గంటలు కావాలి. నేను మాట్లాడతాను. ఇవన్నీ ఏమైనా వస్తున్నాయా? ఏమీ రావడం లేదు. మనకి పని లేక వచ్చినాం. ఇవాళ ఈ రైతులందరూ ఇవాళ ఎవరి పని వారికి మోసపోకడుతున్నది. కానీ యూరియా కొరకు వచ్చి ఇదే సొసైటీ ముందు లైన్లో నిలబడి ఆడోళ్ళు, వందల మంది ఆడవాళ్ళు ఈ పంట వార్పు వదిలేసి నాటుబట్టిన పొలం 15-20 రోజులైంది, వేయకపోతే పంట దిగుబడి తగ్గిపోద్ది, ఆరుగాలం కష్టపడి నష్టమైపోతుంది అని నెలైతుంది. ఆమె చెప్తుంది నెలైతుంది. మరి యూరియా ఎట్లా లైన్లో వచ్చి ఆడవాళ్ళు నిలబడుతుంది. ఇంకా లైన్లో నిలబడి నిలబడి కాళ్ళు కాయలు కాదంటేనే ఆఖరికి చెప్పులు లైన్లో పెడుతున్నాము. నా వంతు వచ్చినప్పుడు పోయి తీసుకిస్తే తీసుకుంటాను. అటువంటి పరిస్థితి గత 10 ఏళ్ళలో ఉన్నదే. మీకు కూడా అడుగుతున్నా విలేకరులకు, ఉందా?